మామూలుగా మీనములో ఉండేటువంటి గ్రహాల యొక్క వీటి రీత్యా షష్టగ్రహ కూటమి అనేటువంటిది అయిపోయింది. కానీ పంచగ్రహ కూటమి ఇంకా ఉన్నది. ఐదు గ్రహాలు మీనములోనే ఉంటున్నాయి. అలాగే కేతువు కన్యలో ఉంటూ ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి. ఇప్పుడు రాహు కేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండేటువంటి దాని వల్లను, అలాగే కర్కాటకములోకి కుజుడు వచ్చాడు. కర్కాటక రాశిలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలనను, చంద్రుడి యొక్క దినదినము మార్పు జరుగుతూ ఉండేటువంటి దాని వల్ల ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే, నిజంగా కూడా మొండి జాతకులకు వివాహము కాకుండా ఎక్కడెక్కడో తిరిగాము, అయినా వివాహాలు కావడం లేదు. అలాగే ఉద్యోగములో ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలగటము లేదు అనేటువంటి వాళ్లకు, ఎందుకు ఆ మాట అంటున్నానంటే, కుజుడు వాక్కు, విత్తము, కుటుంబం ఇవన్నీ కూడా అనుకూలించేటువంటి దానికి, సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు సంతానము కోసమును కుజుడి యొక్క ప్రభావమే కదా. అందుకని ఎవరెవరికైతే కుజదోషాలు లేదా కాలసర్ప దోషాలు అనేటువంటివి ఉంటాయో, ఈ పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయో, రాసులు ఫలానా రాశి అయి ఉండవచ్చును, కానీ ఇప్పుడు పంచాంగం రీత్యా అసలు ముందు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి. ఈసారి చాలా విశేషం ఇది. ఎందుకంటే ఈ సహజముగా ఎవరికైనా జాతకములో ఉంటాయి. ఈసారి ఐదు గ్రహాలు మీనములోనే ఉండేటువంటి దాని వలన రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, శని. శని మార్పు కూడా జరిగినది కదా. ఎప్పుడైతే కుంభంలోకి నుంచి మీనములోకి వచ్చేసాడో శని మార్పు జరిగినటువంటి దాని వల్ల కూడా, అందువల్లనే అన్నీ కూడా కాలసర్ప దోషములాగా ఏర్పడబోతూ ఉన్నాయి. అలా ఈ దీన్ని కాలసర్ప దోషం, రాహుకేతువుల మధ్య ఉండేటువంటి గ్రహస్థితులను కాలసర్ప దోషానికి సూచన. ఇటువంటి సమయాల్లో గనక ఎవరికైతే నిజంగా కూడా ఎవరెవరి జాతకాల్లో కాలసర్ప దోషాలు ఉంటాయో, లేదా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు, లేదా డబ్బులు అప్పులు ఇచ్చి రావాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ, మామూలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ, ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి బిజినెస్ వ్యాపారాలు డబ్బుతోనే కదా జరుగుతాయి. కాబట్టి ఇది ఒకరికి అని కాదు, అన్ని రకాల వారికి పనిచేస్తుంది. అందుకని ఎవరెవరి జాతకములో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో, మొండిగా ఉండేటువంటి జాతకాలు ఎవరివైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కసారిగా ఇటువంటి సమయాల్లో గనక చేసుకుంటే, ఏది పరిహారాలు అనేటువంటివి గనక ఎప్పుడైతే చేసుకుంటారో శీఘ్రముగా ఫలితాలు రావటానికి అనుకూలవంతముగా ఉంటాయి. నిజానికి ఈ సంవత్సరము అందరికీ చాలా అనుకూలవంతముగా ఉంది. అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ కర్కాటకంలోకి కుజుడు రావటం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది కర్కాటకముకు. అందువల్ల చాలా అంటే చాలా ఇవి ఉంటాయి. అయితే ఒకరికి అని కాదు, ఎవరి జాతకము ఎవరి లగ్నములో ఎవరు పుట్టారో ఏమిటి అనేటువంటి చూసుకోవాలి. అలా చూసుకొని చేసుకోగలిగితే నిజంగా కూడా పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ, వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా ఎలా ఉంది అంటే చాలా అద్భుతముగా ఉన్నది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించుకోగలుగుతారు. ఈ మాసము ఉన్నట్టుండి కొన్ని కొన్ని పనులు మీకు అనుకూలవంతముగా జరుగుతాయి. మీరు ఆశించిన దానికంటే ఎక్కువగా లాభాలు జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఏదైనా ఆచితూచి అడుగులు వేసేటువంటి విధానంలో ముందుకు అడుగులు వేస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కొన్ని అప్రయత్నముగానే మీకు మేలు జరిగేటువంటి విధముగా సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఈ మాసము మీకు మీరు ఎక్కడ అడుగు పెట్టినా ఏది పట్టుకున్నా అది మీకు అనుకూలవంతముగానే ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి వస్తాయి. దానికి అనుకూలముగా మీరు అడుగులు వేయబోతున్నారు. దైవపరమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చేపట్టడము కానీ లేదా వాటిల్లో పాల్గొనడము లాంటివి కానీ జరగవచ్చును. మీకు ఇంట్లో చిన్న చిన్న వివాదాలు అనేటువంటివి ఉంటాయి. మానసికమైనటువంటి క్లేశం అనేటువంటిది కూడా కొద్దిగా ఉంటుంది. కానీ వాటిని అధిగమించి ముందుకు వెళతారు. పాత వాళ్లను మనము పోగొట్టుకోకూడదు, ఏదో జరిగింది జరిగింది అనేటువంటి భావనతో మళ్ళీ మీరు కలుపుకొని పోవడానికి చూసుకుంటారు. ఎందుకు ఆ మాట అంటే వాళ్ళతో మీకు చాలా ప్రయోజనాలు ఉంటాయి గాక. మీకు పాత వాళ్లతో, మీరు పోగొట్టుకున్న వాళ్లతో మీకు కొన్ని ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి విధానం ఉంది కాబట్టి ఈ సంవత్సరము ప్రారంభంలోనే మీరు మళ్ళీ దానికి మొగ్గు చూపుతారు. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కానీ చాలా అనుకూలవంతముగా ఉన్నది.
రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగం లాంటివి ఉన్నాయి. జాగ్రత్తగా అనుకూలముగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు వ్యాపారాలు బాగా జరగాలి అన్న, ఇంట్లో వాస్తు దోషాలు అనేటువంటివి ఎటువంటివి ఉండినా ఇంట్లో మామూలుగా నెగటివిటీ అనేటువంటిది ఉంటుంది, సహజం. రోజు బయటికి పోయి రావటము చేయటము, ఎవరో రావటము, ఇంట్లో పాజిటివ్ అనేటువంటిది లేకుండా నెగటివిటీ, ఇంట్లో ప్రతిదానికి చీటికి మాటికి పోట్లాటలు, భార్యాభర్తల మధ్య చికాకులు, పిల్లలు సరిగ్గా చెప్పిన మాట వినకపోవటము, ఇలాంటివి. ఇల్లు అనేటువంటిది జీవితంలో ఒక్కసారి కొనుక్కుంటాం. వాస్తురీత్యా ఇది బాగలేదు, అది బాగలేదు, ఇది కూలగొట్టాలి, ఇక్కడ ఇది పెట్టాలి, అక్కడ అది పెట్టాలి అనేటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఎటువంటివి చేసుకోవాల్సినటువంటి విధి విధానాలు లేకుండా, అంటే మార్పులు కూలగొట్టి ప్రతిదీ చేయలేము కదా, అలా చెయ్యకుండా స్థల దోషాలు, ఒకవేళ ఇండిపెండెంట్ హౌస్లో ఉండేటువంటి వాళ్లకు ఇల్లేమో బాగా కట్టుకున్నాం వాస్తురీత్యా, కానీ ఎందుకో ఇంట్లో మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది ఉండడం లేదు అని కానీ, లేదా అంతేకాకుండా మరి రెగ్యులర్గా జీవన విధానము నడిచేటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టుండి కొన్ని ఇబ్బందులు ఎదురుకావటము జాతకము రీత్యా సహజమే, చూసుకుంటాము. కానీ ఇన్ ఇల్లు అనేటువంటిది మనం ఎప్పుడు బయటికి వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా రాత్రికి ఇల్లు అయితే చేరాల్సిందే కదా, ఇంటికి రావాల్సిందే. అటువంటి సమయములో ఇంట్లో ఉండేటువంటి దోషాలు కానీ, చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుండి, అంటే కిరాణా కొట్టు కావచ్చు, బంగారు నకలు దుకాణాలు కావచ్చు, వస్త్ర వ్యాపారాలు కావచ్చు, ఇలా ఒక్క వ్యాపారం అనేటువంటిది ఏముంటుంది, అనేక రకాల వ్యాపారాలు ఉన్నాయి కదా. అలాంటివి అయినా రియల్ ఎస్టేట్ సంస్థలలో పనిచేసేటువంటి వాళ్ళు, మేము ఎక్కడ పోయినా ఎందుకో మాకు పని జరగడం లేదు గురువుగారు, ఎందుకో అన్నీ ఎదురవుతున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, దీనివల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము, నిలదొక్కుకోవటానికి ఎటువంటి ఇది ఉండాలి అనేటువంటి దానికి ఉండిన వీటన్నిటికీ ఇంట్లో మనకు కొన్ని అనుకూలవంతమైనటువంటివి వస్తాయి, అవి చేసుకోవాలి. ముఖ్యముగా నేను పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా, అమ్మవారి ఉపాసకుడిగా కొన్ని యంత్రాలు, మూలికలు అనేటువంటివి ఖచ్చితముగా అవి ఉంటాయి. ఇంట్లో ద్వారానికి గనక లోపల కట్టుకున్నాము అంటే దాని కింద నడక అనేటువంటిది ఎప్పుడైతే మనము బయటికి వెళ్ళేటప్పుడు దాని కింద నడక అనేటువంటిది ఉంటుందో, మళ్ళా లోపలికి వచ్చినా చేసినా అవి మనలో ఉండేటువంటి దోషాన్ని పోగొడతాయి. ఎలా అని అడగవచ్చు. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. దేవాలయంలో దేవుడి యొక్క ప్రతిభ ఎలా పెరుగుతుంది అంటే, దేవుడికి ప్రతిభ మనం పెంచేవాళ్ళమా అని ఒక ఆశ్చర్యం కలగవచ్చును. అయితే దానికి సమాధానం చెబుతాను. దేవాలయములో విగ్రహాన్ని మొలిచేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మరి మొలుస్తూ ఉన్నటువంటి తయారు చేసేటువంటి వాడి దగ్గరికి పోయి ఎవరు మనం పూజలు చేయం చూడండి కదా. కానీ ఆ విగ్రహం తెచ్చి ధాన్యాధివాసము, జలాధివాసము, ఇలా శయ్యాధివాసం ఇవన్నీ కూడా చేసి అప్పుడు ప్రాణప్రతిష్ఠ అనేటువంటిది చేస్తాం. ఆ ప్రాణప్రతిష్ఠ అనేటువంటిది మంత్రోచ్చారణతో ఎప్పుడైతే చేస్తామో, ఆ చేసిన తర్వాత ఆ విగ్రహం కింద కొన్ని యంత్రాలు, మూలికలు అనేటువంటివి వేయబడతాయి. అప్పటికే కొన్ని లక్షల బీజాక్షరాలతో ఆ ఆ చేస్తూ ఉన్నప్పుడు వేద పండితులు, కార్యక్రమం చేసేటువంటి పండితులంతా కూడా ఆ యంత్రానికి పూజ అనేటువంటిది చేస్తూ అభిషేకాలు చేసి బీజాక్షర సహితముగా ఎప్పుడైతే చదువుతూ మూలమంత్రాలను చదువుతూ ఆ విగ్రహం కింద యంత్ర ప్రతిష్ఠ అనేటువంటిది చేస్తామో, ఆ యంత్రము ద్వారానే ఆ విగ్రహానికి పవిత్రత అనేటువంటిది ఏర్పడి నిరంతరము దేవాలయంలో గర్భగుడిలో అందుకనే ఆ యంత్రాలు అవి ఉంటాయి, దేవుడు ఉంటాడు అనేటువంటి ఉద్దేశంతోనే ఎవరు అడుగు పెట్టడానికి ఉండదు. అలాగే ఎంతోమంది మనము మరి దర్శనము చేసుకుంటూ ఉండటానికని దేవాలయానికి వెళ్ళినప్పుడు చాలా చోట్ల సంప్రోక్షణ అని చేస్తారు. ఎందుకు అంటే ఎప్పటికప్పుడు దానికి పవిత్రత పెంచుకోవటానికి. అందువల్లనే అలాంటి మామూలుగా మేమైతే మంత్రాలు, అనుష్ఠానము, బీజాక్షరాలు చదివి చేసుకునేటువంటి ఇది ఉంటుంది. అలా అందరూ చేసుకోలేరు కదా. అందుకని బీజాక్షర సహితముగా యంత్ర పూజ అంటే ఇది తాంత్రిక విద్య. ఏమిటి? శీఘ్ర ఫలితాలు మనకు మేలు జరగటానికి అనేటువంటిది ఉంటాయి.
అటువంటి తాంత్రిక విద్యతో ఎప్పుడైతే చేసుకుంటామో శీఘ్ర ఫలితాలు మనకు మేలు జరగటానికి. మరి యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, జపాలు ఇవన్నీ దేనికి గురువు గారు అనుకోవచ్చును అంటే, మనము జాతకరీత్యా బాగుండి ఎప్పటికప్పుడు మనము గ్రహాల యొక్క అనుకూలతల కోసం చేసుకునేటువంటివి అవి నిధానముగా. కానీ ఎంతోమంది మనకు వ్యాపార నిమిత్తము మన దగ్గరికి రావాలి, ఆకర్షణ అనేటువంటిది ఉండి బాగా మేలు జరగాలి. ఎవరైనా బిజినెస్ ఎందుకు చేస్తాం? బాగా జరగడం కోసం కదా, అందరూ బాగుండాలని కదా చేసుకుంటారు. ఎక్కువ శాతం వస్తే ఎక్కువ లాభాలు వస్తాయని, అలా తీసుకున్న వాళ్లకు కూడా మేలు జరగాలి అనేటువంటి ఇదితో ఇలాంటివి కొన్ని యంత్ర పూజలు అనేటువంటివి ఉంటాయి. తప్పకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నూటికి నూరు శాతము మేలు జరిగే విధముగా రోజు దానికి కాస్త అగరబత్తీల పొగ అనేటువంటిది వేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు అది దానికి ఆ యంత్రాలకు పవర్ అనేది పెరుగుతుంది. ప్రతిరోజు కూడా ధూపం అనేది మనం దేవుడికి ఎట్లయితే అగరబత్తీలు తిప్పుతామో ఆ అగరబత్తీలు తిప్పి హారతి అనేటువంటిది ఒకటి ఇస్తాం. అలాగే ఇంట్లో ముఖద్వారానికి ఎప్పుడైతే మనం అది కట్టుకుంటామో మనము బయటికి పోయి ఎవరెవరినో తగిలొస్తాం, చేస్తాం, ఎవరెవరో వస్తారు. దాని కింది నుంచి ఎవరు ఎటువంటి వాళ్ళు లోపలికి వచ్చినా చేసినా దాని కింద నుంచి మళ్ళీ వెనక్కు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అవి ఏదైనా దోషాలు ఉంటే పరిహారము చేస్తాయి అనేటువంటిది ఉన్నది. అలా వ్యాపారాలు చేసుకునేటువంటి చోట కూడా ఎంతోమంది వస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటివి ఉన్నాయి. చాలా తక్కువ రుసుముతో మనం ఎక్కువగా అనుకూలము అనేటువంటిది చేసుకోవటానికి అద్భుతమైనటువంటి విధి ఉన్నది అనేటువంటిది నేను తెలియజేస్తూ జయోస్తు.